ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
శుభోదయం అందరికీ. ప్రైజ్ చూడండి, బాగున్నారా? ఈ దిన వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. ఇది కాల సమయంలోనే దేవునికి మనం అప్పగించుకుంటే చాలండి. ఆయనకి మన మీద అధికారం ఉంచితే చాలు, దేవుడు మన బ్రతుకుల్లోని అన్ని త్రోవలను సరళం చేస్తాడు. ఫైనాన్స్ కావచ్చు, ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏమైనప్పటికీ కూడా ఆయన సరళం చేసి మార్గాలను సిద్ధపరుస్తాడు. అయితే ఉదయకాల సమయంలో ఒక చిన్న స్టోరీ నేను చెప్తాను. అంటే ఒక అమెరికాలో జరిగిన నిజ సంఘటన. అయితే ఒక ఊర్లోనే ఒక యవనస్తురాలు తన బిడ్డతో పాటు ట్రైన్లో ప్రయాణం చేస్తుంది. ట్రైన్లో ప్రయాణం చేస్తూ తన స్టాప్ ఎప్పటికొస్తుందని చెప్పి పదే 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 లేస్తూ ఉంటూ లేస్తూ పడుకుంటూ లేస్తూ పడుకుంటూ చేస్తుంటే ఒక వృద్ధుడు చూసి అంటాడు, అమ్మా నువ్వు అలా కాదు, నువ్వు పడుకో, నీ స్టేషన్ వచ్చి నేను చెప్తానని చెప్తాడు. చెప్తే ఆయన పెద్ద అతను కదా, నాన్నలాంటి వారు కదా, హెల్ప్ చేస్తారులే నాకని చెప్పేసి తను తన కుమారుని తీసుకొని పడుకుంటుంది. పడుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ట్రైన్ ఆగుతుంది. ట్రైన్ ఆగితే ఈమె లెగిస్తుంది. తులుపుపడి లెగిచిన వెంటనే ఆవిడ ఏమని అనుకుంటుందంటే, అతను చెప్తాడు, అమ్మ నీ స్టేషన్ వస్తుంది, మీరు దిగేసండి అని. అంటే ఆవిడ ఏం చూసుకోదు, అటు ఇటు చూసుకోకుండా దిగేస్తుంది స్టేషన్ నుండి. ట్రైన్ దిగేస్తుంది. ట్రైన్ దిగేసిన తర్వాత కొద్దిసేపు అయిపోయిన తర్వాత ఆమె దిగవలసిన స్టేషన్ వస్తుందన్నమాట. అయ్యో అప్పుడు ఆ వృద్ధుడు బాధపడతాడు. బాధపడి ఏమైంది అసలు అంటే ఏదో టెక్నికల్ ప్రాబ్లం బట్టి ట్రైన్ ఆగింది. ఆగితే ఆవిడ్ని ఇతను మీ స్టేషన్ వస్తుందమ్మా దిగి అని అన్నారని దిగేశారు. అలాగే మన మనుషుల మీద ఆధారపడితే మన బ్రతుకుల్లో కూడా అలాగే జరగలేని సంఘటనలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఆ ఉదయకాలం మళ్ళా ఆ వృద్ధుడు ఆమె పేపర్లో చూస్తే ఒక పసిబిడ్డ తల్లి ఇద్దరు కలిసి చలి వలన చనిపోయారని చెప్పి పేపర్లో వస్తుంది. అంటే ఎవరో సలహాలు మనం తీసుకుంటే మనకి ఆ సలహాల వల్ల నాశనమే తప్ప ఏముండదు. అదే దేవుని మీద మనం ఆయన మీద ఆధారపడి ఆయన మన జీవితం మీద అధికారిగా ఉంచితే దేవుడు ఖచ్చితంగా మన బ్రతుకుల్లో కార్యం చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవగల దేవుడా, మీ కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం నాన్న. అయ్యా మా మీద మీరు అధికారిగా ఉండండి. మనుషులు అధికారిగా ఉంటే ప్రభువా ఏదో ఒక రోజు మేము అయ్యా తండ్రి దేవా యేసయ్యా, నీకు ఆయస్కరంగా మేము బ్రతుకుతామేమో. అలా వద్దు తండ్రి దేవా, మీ చిత్తమే మీ ఇష్టమే మా బ్రతుకులో చేయడానికి మాకు మీరు సహాయం చేయండి. అయ్యా తండ్రి దేవా యేసయ్యా, మీకు మా జీవితాలు సంపూర్ణంగా అప్పగించుకుంటున్నాం. అయ్యా తండ్రి, మేము మీకు సరెండర్ అయిపోతున్నాం. అయ్యా కనికరించి మా బతుకుల మీద మీరే అధికారిగా, రాజుగా, దేవుడిగా, యజమానుగా, తండ్రిగా ఉండి మీ నామాన్ని మీరు ఘనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.